Audio Jungle.
ఎనిమిది మంది లేదా ఆరుగురు పిల్లల్ని కనేటువంటి వాళ్ళు మన తాతలు కావచ్చు, మన తండ్రులు కావచ్చు, మన ముత్తాతలు కావచ్చు. ఎందుకంటే అప్పుడు
మీ దగ్గర
ఆర్థిక ఆర్థికంగా ఉండేది, ఎవరికి కూడా ఆదాయం ఉండకపోయేది. కాబట్టి మరి ఆ పిల్లలు ఎక్కువ శాతం ఉంటే ఆ పిల్లలు ఒక ఆయనకు పాలేరుండి లేదా కూలి పనులకు పోయి గొర్రెలగాషో బర్రెలగాషో ఆ విధంగా కొంత ఆదాయం వస్తే ఆ కుటుంబం బతికేది. కాబట్టి మరి ఆ విధంగా వాళ్ళందరూ కూడా చదువుకోకపోయేది. కాబట్టి అప్పుడు బాల్య వివాహాలు అనేది జరిగేటి. కానీ ఇప్పుడు మనం అందరం కూడా ఆర్థికంగా ఎదిగినాం, అందరం చదువుకుంటూ ఉన్నాం. మరి అలా బాల్య వివాహాలు చేయడం వల్ల ఎంత నష్టపోతూ ఉంది ఆ అమ్మాయి కావచ్చు, మరి ఆ కుటుంబం కావచ్చు. ఎందుకంటే బాల్య వివాహాలు చేస్తే బాడీ డెవలప్ కాదు, ఆ గర్భసంచి లోపం జరిగే రక్తహీనతతోటి అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, రోగాలకు గురవుతూ ఉన్నారు. కాబట్టి బాల్య వివాహాలు ఎవరు కూడా చేసుకోవద్దు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మనకు ఒక గోల్ ఉంటుంది, మనం ఏం చేయాలి, మనం దేనికి రీచ్ కావాలి, టీచరా, డాక్టరా, కలెక్టరా, లేదా ఒక జర్నలిస్టా, లేదా ఒక స్పోర్ట్స్లో వెళ్ళాలా, విమానం నడపాలా, ఇవన్నీ ఒకటే కాదు, ప్రతి ఒక్క గోల్ ఉంటుంది. మనం చదువుకొని ఆ గోల్ మనం రీచ్ కావాలి. ఆ రీచ్ అయిన తర్వాతనే మనంగా ఉంటాం. కాబట్టి మరి ఆ వైపులా మనం ఆలోచించాలని మీ అందరికి కూడా తెలియజేయడం జరగ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా యువత ఇలా ఒక డ్రగ్స్ అనే రూపంలో ఒక కొత్త రోగం వస్తూ ఉన్నది. అది చాక్లెట్ రూపంలో వస్తుందా లేదా వేరే రూపంలో వస్తుందా అనేది మీరందరూ కూడా గమనించాలి. అది స్కూళ్ళలో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, అది పదో తరగతి ఇంటర్మీడియట్లో మరి ఆ డ్రగ్స్ వల్ల చాలామంది చెడిపోతూ ఉన్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు అనే తల్లిదండ్రులు ఒక గోల్ పెట్టుకుంటారు, నా బిడ్డ మంచిగా చదువుకొని ఏదో ఒక ఉద్యోగం సాధించాలి, ఏదో ఒక మరి మంచి ఆఫీసర్ కావాలనే ఆలోచనలో ఉంటారు. మరి ఆ తల్లిదండ్రి మరి ఆ డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పి ఆ డ్రగ్స్ మీద ఒక పాట.
ఓయమ్మలో ఇంతలోన పెళ్ళంటారే మాయమ్మలో.
ఈడు లేదు ఇగురము లేదే ఓయమ్మలు, ఇంతలోనే పెళ్ళంటారే మాయమ్మలు.
సంసార మీద సత్తువ ఉందా మాయమ్మలో, నా బాల్యమంతా బంది చేస్తారా ఓయమ్మలో.
సంసార మీద సత్తువ ఉందా ఓయమ్మలు, నా బాల్యమంతా బంది చేస్తారా మాయమ్మలు.
బద్దే బద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
నా ఈడు పిల్లలంతా ఆడి పాడుతా ఉంటే నే మనసు చంపుకొని బడికి పోవాలమ్మా.
నే మనసు చంపుకొని బాధపడుతుండాలా, నే మనసు చంపుకొని బాధపడుతుండాలా.
బడికి పోయి చదువుకునే వయసే నాది, వరి నాటుకోయి కూలి నాలి బతుకు చేస్తారా?
వరి నాటుకోయే కూలి నాలి బతుకు చేస్తారా, వరి నాటుకోయే కూలి నాలి బతుకు చేస్తారా.
పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా?
పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా?
పెద్ద మనసు చేసుకొని మన వినాలకిస్తారా?
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
అత్తగారి ఇల్లు అంటే మీకు తెలువదా? ఆడమ్మ కాదు ఉండేదత్తమ్మనే కాదా?
ఆడమ్మ కాదు ఉండేదత్తమ్మనే కాదా, ఆడమ్మ కాదు ఉండేదత్తమ్మనే కాదా.
పొద్దెక్కేదాకా పండుకుంటే ఊరుకుంటదా? ఆలోచించి చూడు నీకు జరగనలేదా?
ఆలోచించి చూడు నీకు జరగనలేదా, ఆలోచించి చూడు నీకు జరగనలేదా.
పద్దెనిమిదేళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా?
పద్దెనిమిదేళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా?
పడరాని పాట్లు పడి నన్ను చావమంటారా?
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
తెలిసి తెలవని ఈడు నాదేనమ్మా, పెళ్ళంటే ఏంటిదో కూడా తెలవదే అమ్మా.
పెళ్ళంటే ఏంటిదో కూడా తెలియదే అమ్మా, పెళ్ళంటే ఏంటిదో కూడా తెలియదే అమ్మా.
మూడు మూళ్ళ బంధమంటే ఏమిటే అమ్మా? ఏడడుగులు నడిసే బలము ఉన్నదా అమ్మా?
ఏడడుగులు నడిసే బలము ఉన్నదా అమ్మా, ఏడడుగులు నడిసే బలము ఉన్నదా అమ్మా.
ఏడాది నర్థమైతే నాకు ఏమి జరుగునే?
ఏడాది నర్థమైతే నాకు ఏమి జరుగునే?
పదిహేనేళ్ళకి కడుపుల కాయ కాసునే.
వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం,
బడిఈడులోనే బండెడంత బాధ్యత భారం.
భారం.
బాల్య వివాహ నిర్మూలనకై జిల్లా కలెక్టర్ గారి ఆదేశం మేరకు వివిధ పాఠశాలల్లో ఇలాంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వారి యొక్క గానాలతోటి మరియు మాటలతోటి విద్యార్థులకు ఎంతో కొంత చైతన్యం తీసుకురావడంలో తమ వంతు బాధ్యతగా తెలంగాణ సాంస్కృతిక కళాకారుల సారథి తరపున మన పాఠశాలకు విచ్చేసినటువంటి ఈ కళాకారుల బృందానికి స్వాగతం, సుస్వాగతం, ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఏర్పాటు చేసి మా దగ్గర ఉన్నటువంటి విద్యార్థులే కాదు, మిగతా రాష్ట్రాల్లో కానీ, మిగతా జిల్లాల్లో కానీ, మిగతా పాఠశాలలో కానీ ఉన్నటువంటి దాదాపు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు విద్యార్థిని విద్యార్థులందరికీ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వాళ్ళను చైతన్యపరచవలసిందిగా మీ యొక్క బాధ్యతగా తీసుకొని కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి ప్రోత్సాహంగా ప్రోత్సాహంగా ఉంటున్నాడు. కాబట్టి ఇవి ఇంకా ఇంకా తీసుకొచ్చి విద్యార్థుల మహోన్నతమైన భవిష్యత్తు పైన దృష్టి సారించాల్సిన ఆవశ్యకత ముందున్నది. వాళ్ళు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏ విధమైన ఎదుగుదల ఉండాలి అనేటువంటి ఆ సైంటిఫిక్ ఆ నాలెడ్జ్ కూడా తీసుకురావడం అనేది ఒక ముఖ్య విషయంగా భావిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకార బృందానికి మా యొక్క పాఠశాల తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.